Hi, Anil Nair here. ఈ క్వశ్చన్ చూడండి. ఏబిసి అనేటి ఇంటీజర్స్ ఇచ్చాడు, అలా మళ్ళీ ఒక ఈక్వేషన్ ఇచ్చాడు, A B C plus A B plus A C plus B C and so on equal to thousand. A plus B plus C కనుక్కోమన్నాడు. చూస్తే కొంచెం కష్టంగా ఉంది, ఒక చిన్న చేంజ్ చేస్తే ఆన్సర్ వస్తుంది. A B C plus A B plus A C plus B C plus A plus B plus C is equal to thousand. దీనికి ఒకటి యాడ్ చేస్తున్నా రెండు వైపులా. ఇక్కడ మీరు చూస్తే one two three four five six seven terms ఉంది. దీనికి ఒకటి యాడ్ చేస్తే నాకు ఎయిట్ టర్మ్స్ అయిపోతాయి. దాన్ని నేను ఇలా రాసుకోవచ్చా చూడండి. A plus one into B plus one into C plus one equal to thousand one. Thousand వన్ని నేను సెవెన్ ఇంటూ లెవెన్ ఇంటూ థర్టీన్గా రాసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే అన్ని టర్మ్స్ వచ్చాయి. A B C A B C A B into one A B one into B into C B C, మొత్తం ఎనిమిది టర్మ్స్ వచ్చాయి. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, two into two into two eight. అంటే ఏ వాల్యూ ఆరు కావచ్చు, పది కావచ్చు, పన్నెండు కావచ్చు. బి వాల్యూ ఆరు కావచ్చు, పది కావచ్చు, పన్నెండు కావచ్చు. మనకు కావాల్సింది A plus B plus C. ఒకటి ఆరు తీసుకుంటే ఇంకోటి పది తీసుకుంటుంది, ఇంకోటి పన్నెండు తీసుకుంటే ఆరు ప్లస్ పది ప్లస్ పన్నెండు ఆన్సర్ ఎంత? ఇరవై ఎనిమిది. ఈ మొత్తం క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి ఒక యాడింగ్ వన్ ప్లస్ వన్ అనేది left hand side right hand side add చేయాలి. ఆ ఐడియా కనుక మీకు వచ్చినట్టయితే చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.